పని పాట కార్యక్రమం ద్వారా నిరాశ్రయులైన మహిళలకు టైలరింగ్లోనూ సాంస్కృతిక కార్యక్రమాల్లో శిక్షణిస్తూ ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్న ఎస్ఎం సుభాని అభినందనీయులని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి శరణాల మాలతీరాణి తెలిపారు. బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా ఏలూరులోని న్యూ అశోక్ నగర్లో ఉన్న పని పాట శిక్షణ కేంద్రాన్ని బీజేపీ నాయకులతో కలిసి శరణాల మాలతీరాణి పరిశీలించారు. అక్కడ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం ఆమె మాట్లాడుతూ భారతదేశానికి సంబంధించి విలువలు, సంస్కృతి, సాహిత్య కార్యక్రమాలను ప్రజలను భాగస్వామ్యం చేస్తూ కళాకారులను తయారు చేస్తున్న సుభాని బీజేపీలో కొనసాగడం హర్షణీయమని అన్నారు. శిక్షణ పొందుతున్న మహిళలకు, కళాకారులకు కేంద్ర ప్రభుత్వ పథకాలు అందేలా కృషి చేస్తామని చెప్పారు. సుభాని మాట్లాడుతూ నిరుద్యోగ యువతకు కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తూ వారికి అండగా నిలుస్తుందని అన్నారు. పింగళి వెంకయ్య స్ఫూర్తితో గత ముప్పై సంవత్సరాల నుండి జాతీయ జెండాలను తయారు చేసి ఉచితంగా అందజేస్తున్నానని, జాతీయ జెండాలు కొనకూడదు, అమ్మకూడదు అనే సిద్ధాంతంతో ముందుకు సాగుతున్నానని తెలిపారు. నిరాశ్రయులైన మహిళలకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు అందేలా తన వంతు కృషి చేస్తానని అన్నారు. కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి నిర్మలా కిషోర్, జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్, నాయకులు నడపన దానభాస్కర్, భూపతిరాజు శ్రీనివాసరాజు, చింతా నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సభ్యత్వ నమోదులో భాగంలో భాగంగా ఆ కార్యక్రమంలో భాగంగా మరి సుభాని గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పని పాట ఈ కార్యక్రమంలో భాగంగా వారు ఏదైతే అనేక మంది మహిళలకి ఉపాధి నిమిత్తం ఇక్కడ కుట్టు శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారో ఆ ప్రాంతాన్ని, ఆ కార్యాలయాన్ని మేము సందర్శించడం జరిగింది. మరి ఇచ్చట చాలా అద్భుతంగా ఒక్క కుట్టు మిషన్ శిక్షణే కాదు, మరి కళాకారులు కూడా ఇక్కడి నుంచి అనేక మందిని తయారు చేయటం, భార మరి భారతదేశానికి సంబంధించిన అనేక రకమైన విలువలు, సంస్కృతి, సాంప్రదాయాలు, కోలాటాలు సహితం కూడా ఈ కార్యాలయం నుంచి మరి జరుగుతుండటం చూసి మాకు చాలా సంతోషం కలిగింది. మరి సుభాని గారు కూడా భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా ఉన్నందుకు మరి మేమంతా కలిసి ముందుకు నడుస్తున్నందుకు కూడా మేము గర్వపడుతున్నాం. ఇక్కడ సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా మేము బాగా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చాక కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్నాయి. మరి మొన్న వికసిత భారత్లో చూస్తే కనుక సుమారుగా ఒక ఇరవై కార్యక్రమాలకి ఇరవై డిపార్ట్మెంట్స్ నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో అద్భుతంగా జరుగుతున్న నేపథ్యం అందరికీ తేటతెల్లమైనదే. దానిలో భాగంగా అందరికీ కూడా అన్ని విషయాలు కూడా చేరువ అవ్వాలి అంటే మరి అందరూ కూడా భాగస్వాములు అయ్యి అవి అందిపుచ్చుకొని ఆ కార్యక్రమాల్ని, ఆ అర్హతని మీరు పొందగలిగి అనేక రకమైన ఏదైతే ఈ సంక్షేమ పథకాలు ఉన్నాయో అది ప్రతిదీ కూడా అందిపుచ్చుకోవటానికి మహిళలు అనేక మంది అర్హులు ఇక్కడ ఉన్నారు. మరి వారందరూ కూడా స్వయం ఉపాధి కూడా చేపట్టి ముందుకెళ్ళగలరని కూడా మేము భావిస్తున్నాము. వీరందరూ కూడా భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా నమోదు అవటం కూడా జరిగింది. వితరణ చేస్తున్నటువంటి సుభాని గారు లాంటి గొప్ప జాతీయ భావం కలిగిన వ్యక్తితో మేము ముందుకు నడవటం మేము చాలా గర్వంగా భావిస్తూ వారికి ఒకసారి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎందరికో.
మరి దేశ ప్రగతి కోసం, దేశ క్షేమం కోసం పాటుపడుతున్న ఆ పార్టీలో కొంతమంది నిరాశ జీవులకి ఆశ్రమాలు కలుగుతాయి, వాళ్ళకి కొన్ని పనులు కానీ కొన్ని పనులుగా జరగాలంటే జనతా పార్టీలో జరుగుతాయనే ఉద్దేశంతో నేను ముందుగా మరి మాలతీరాణి గారి ఆధ్వర్యంలో నేను జనతా పార్టీలో చేరటం జరిగింది. ఆ తర్వాత నా దగ్గర పని నేర్చుకునే వాళ్ళు చాలామంది పేదరికంలో ఉన్నారు. మహిళలకు స్వయం ఉపాధి కల్పన చేయాలని చెప్పి పని పాట అని ఘంటసాల స్వరపీఠం తరఫున స్థాపించాం. మరి వాళ్ళకి ఏదన్నా రావాలి అంటే మోడీ గారి ప్రభుత్వంలో ఎక్కడో నెట్లో పెట్టుకొని వచ్చే వాళ్ళకి వస్తున్నాయి, వాళ్ళకి తెలియట్లా అమాయకులుగా. మరి చేయాలంటే ఒక పార్టీలో ఉండి ఈ సందేశాలన్నీ కూడా లేని వాళ్ళ కోసం కానీ, లేకపోతే మా జెండా ప్రచార కార్యక్రమాల్లో కానీ, మరి పింగళి వెంకయ్య గారు మన తెలుగువాడు, ఆయన గుర్తింపు లేదు. మరి మోడీ గారి దాకా వెళ్ళాలి, కేంద్ర కేంద్ర ప్రభుత్వానికి చేరాలి అంటే మరి ఇక్కడ నాయకుల్ని మన మాలతీరాణి గారు లాంటి వారి అండ మాకు ఉన్నప్పుడు మా సందేశాలు కూడా కేంద్రానికి వెళతాయి. కొంతమంది పేదలకి, నిరాశలకి కొన్ని మేలు జరుగుతాయి అనే ఉద్దేశంతో నేను భారతీయ జనతా పార్టీలో చేరటం జరిగింది. అలాగే నా దగ్గర ఉండి నాకు పని నేర్చుకుంటున్న మా మా మహిళా బృందం కూడా కొంతమంది వాళ్ళు ఆసక్తిగా మరి పార్టీలో చేరటం జరిగింది ఈరోజు.